ఎక్కడ తిరగగలుగుతాడు? అమ్మా, నా మొగడు వచ్చిండా ఇక్కడ? చూడలేదా? తింగరోడు ఏడపాడైండే తిక్కలోడు. ఈ తింగర్ నట్ట మనవయ్యో, ఈ తింగర్ నాశనం అయిపోను. తాళం వేసుకో. ఆగు. పంచదార సుభద్రమ్మ కూర్చుంది కదా, అడుగుదాం ఆగు. ఏమా సుభద్రమ్మ, తిన్నావా?
తిన్నా.
ఏం చేస్తున్నావు? ఈడ కూర్చున్నావు, పింఛన్ ఇస్తుండ్రా?
ఇస్తున్నారు ఇవాళ.
ఏమి తెచ్చుకున్నావా పింఛను?
మననే ఇచ్చినారు. అవు.
అవునా? కానీ మీ తమ్ముడు కానీ పింఛనా ఇక్కడ వచ్చానా? ఇట్లా చూస్తే
చూడలేమా ఎవరేమో.
అయ్యో కనబడలేడు. సింగరోడ్ని పట్టుకొని చేసుకొని ఇల్లు తాళం వేసుకొని పోయిండు. సుభద్రక్క ఏం చేయమంటివి? నేనేం ఊరికి పోయి వచ్చినా. ఇట్లా పోతే ఎట్లా మరి? అంట మా మనిషి ఏమో తాళం వేసుకొని పోయిండు. నేను ఏడ కూర్చున్నాలి, ఏడ తినాలి చెప్పు?
మళ్ళీ ఏడని వచ్చేదాకా ఇడుపులో కూర్చున్నాలే, వచ్చినాక పెట్టించుకొని తినాలి.
ఆ, నేను ఊరికి పోయి వస్తున్నా.
ఊరికాడ నిండా తినొచ్చిన ఊక కూర్చున్నాలేవా వచ్చి?
ఎవరు పెట్టిండ్రేమో. నేను మా చెల్లెలు బిడ్డకు అన్నదంటే పోయింటి. ఏముండదు అక్క, నాతో ఏముండదు అని తీసుకపోనీకి ఏం చేతులు ఏం లేదు, ఏం తీసుకపోతే చెప్పు. ఆడ గద్వాల అంగళ్ళ ఒక గౌను తీసుకున్నా, 150 రూపాయలు పెట్టి, 150 200 పెట్టి ఒక గౌన్ తీసుకున్నా. కానీ దావత్ బాగా చేసిండే మా చెల్లెలు.
మరి బాగా తినొచ్చిన ఊక కూర్చో వచ్చే దగ్గర.
తలకాయ కూర రెండు ఆటలు కోసిండు, తలకాయ కూర బోటి కూర కమ్మగా చేసిండు. కమ్మగా తిని వచ్చిన. తాగేటోళ్ళకి తాగినంత, తిన్నోళ్ళకి తిన్నంత మస్తు పెట్టిండు అవ్వా.
బాగా తినొచ్చినావు, బాగా ఇంక ఊక కూర్చో వచ్చే దగ్గర.
అయ్యో కూర్చుంటే అట్లా ఇల్లు ఏడుపు ఈగల పాలు మొగడు దోమల పాలు అంటే తింగరోడు తాళం వేసుకొని పోయిండు. ఆడపోయిండు ఏమో దేవులాడతా. మీరేమో చెప్తలేరు. పింఛన్ తెచ్చుకొని తిన్నారు. నాకు ఆ పింఛనోడు పింఛన్ ఇస్తాడో లేదా అదో నేను తిన్న. ఏనా తరగతి చదువుతుంది మనమరా? 10 8. నీ పింఛన్ పైసలు అన్నీ వాళ్ళకి పెట్టేటట్టు ఇస్తావా లేదా మనవరాళ్ళకు? కలిగిట్లా తాగుతావా? మరి నాకు కళ్ళు దాపు అన్నాడన్నా ఏమొద్దమ్మా, తాగినాక నేను పోతా. తిక్కలోడు ఏడ కూర్చున్నాడేమో, దేవులాడాలి పోయి. ఓయమ్మ దేవుడా, కాళ్ళు నడవనిస్తలేవు తల్లి.
తిన్నారు తిన్నారు
లంగా మంచిగా ఉంది.
వల్లిగాడు. వల్లి, మీ మామ గిట్ల కనిపించినారా?
యాలే అత్త, నాకు తెలియదు, కాళ్ళు నొస్తున్నాయి అత్త నాకు.
నీకు ఏం లేస్తలేవు, ఏం లేస్తలేవు నువ్వు, అయిపోయింది, ముసలోనివి అయినావు.
ఏంటి?
ఎక్కడైనా జర దేవులాడకు వస్తే ఇట్లా కనిపిస్తే మళ్ళీ ఇంటికి రమ్మని చెప్పు.
మంచిది.
ఆ? కాళ్ళు లేస్తలేవు అంటే చిన్న పిల్లగాళ్ళు అన్నీ లేవస్తున్నాయి అంటున్నావు.
ఓకేనా?
అగో, తింగరోడు మళ్ళీ తిరుగుతున్నాడా రే? అయ్యా, ఏం చేస్తున్నావు?
దేవుని మొక్కుతున్నా.
దేవుని మొక్కుతున్నావు?
దేవుని మొక్కుతున్నా.
ఏం దేవుడు?
నా దేవుడు.
ఏం దేవుడు?
నా దేవుడు గాంధీ దేవుడు.
దేవుడు అతని?
గాంధీ, గాంధీ దేవుడు నా దేవుడు.
అయ్యో, దేవుళ్ళకు అమరవీరులకు తేడా తెలుస్తలేదు, నువ్వే అక్కడ మొగుడు నాయన, నడు, దిగు.
ఏ, నేను రాను.
ఏ, దిగు.
నేను రాను, నేను రాను.
ఏ, దిగురా.
ఏ, నేను రాను.
ఏ, దిగు.
ఓయ్, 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 ఓయ్.
దిగు, కింద పడేస్తారు.
పోరా,
దిగు, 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 మెల్లగా దిగు.
నేను వస్తా.
దిగు, దిగు. నమస్తే దోస్తులు, బాగున్నారా బిడ్డ? నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, మరుదులు, బామరుదులు, బావలు, బావగాలు, మళ్ళీ అంటే అవ్వలు, తాతలు, అందరు మంచిగా ఉన్నారు కదా? నా బిడ్డలు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు. అయ్యో, అడుగుడు మర్చిపోయినా. ఏ, నా సంతులారా, మంచిగా ఉన్నారా? ఏ, మీరు ముద్దుగుంటుంటే నేను ముద్దుగుంటునే. నా తింగరోని దేవులాడుకుంటూ దేవులాడుకుంటూ వచ్చినా మీరు కనబడరు బిడ్డ. తింగరోడు ఏడ ఉన్నాడో ఏమో. ఇంకా దేవులాడేది ఉంది, దేవులాడతా. మళ్ళీ అంటే మీరైతే మంచిగా ఉన్నారా? తిన్నారా? అందరు తినే ఉంటారు తీ. నేనే అక్కడక్కడ తిరిగి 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 చాలా అవుతుంది కానీ ఇక మంచి మంచి ముచ్చట్లు ఇస్తున్నా, చూస్తున్నారు కదా? చూస్తారు, చూస్తారు, మంచిగా నవ్వండి. ఏ పిల్లలు చెప్పురి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పురి. ఆ పక్కల గంట కొట్టమని చెప్పి, పిల్లలు చెప్పు, గంట కొట్టమని చెప్పు, గంట కొట్టమని చెప్పి.
స్కూల్ గంట.
గంటలు కొట్టుర్రి అమ్మ, మేము చేసిన వీడియోలు అన్నీ మీకు ముందే వస్తాయి కానీ.